జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు హుజూరానగర్ నియోజకవర్గ కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ జిల్లా నాయకులు గాజనబోయిన సైదులు యాదవ్, షేక్ హాసన్ మియా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ రాష్ట్ర జనసేన పార్టీ నాయకురాలు సాముల స్వాతిరెడ్డి ఆధ్వర్యంలో స్థానిక ఇందిరా చౌక్లో జనసేన పార్టీ కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి టపాసులు పేల్చి ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం దివ్యాంగ చిన్నారులకు అన్నదానం మరియు స్థానిక ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. జనసేన అధినేత పుట్టినరోజు సేవా కార్యక్రమాలు చేయడం ఆనవాయితీగా జరుగుతుంది అని తెలిపారు. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నదాన కార్యక్రమం నిర్వహించి ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పాలు, బ్రెడ్, ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని ఒక సేవా కార్యక్రమంగా మార్చి ఆ రోజు సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఒక హీరోగా, జనసేన పార్టీ లీడర్గా పుట్టినరోజు చేయడం జరిగింది. ఈసారి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇట్లనే చేసుకుంటూ 4 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు సీఎంగా పుట్టినరోజు చేస్తామని ఆకాంక్షిస్తున్నాము.
జై జనసేన!
పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని హుజూర్నగర్ నియోజకవర్గ జనసేన కార్యకర్తల తరఫున తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాలన్నీ మమ్మల్ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్న స్వాతిరెడ్డి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.